హాయ్ ఫ్రెండ్స్, ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కరికి కూడా. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరికి చూసి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ముందుగా మీరైతే ఒక చిన్న టిప్ ట్రై చేసి చూడండి, ఇంట్లో చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా మనం న్యూస్ పేపర్ ఏదైనా ఉంటుంది కదా, ఏ పేపర్ అయినా సరే న్యూస్ పేపర్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. తర్వాత హార్పిక్ ఉంటుంది కదా, హార్పిక్ని అయితే కనుక కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక 2-3 స్పూన్ల వరకు హార్పిక్ని వేసుకోవాలన్నమాట. హార్పిక్ మనకి చాలా బాగా క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది కదా, క్లీనింగ్కి అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. తర్వాత మీరు హార్పిక్ వేసాం కాబట్టి చేతులతో డైరెక్ట్గా చేతులతో ముట్టుకోకుండా ఈ విధంగా ఒక కవర్ తీసుకొని చేతికి గట్టిగా కట్టేసేయండి. కట్టేసి మొత్తం కూడా బాగా కలపండి. కావాలంటే కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసేసి మొత్తం కూడా కలిసేలాగా ఈ విధంగా బాగా కలపెట్టుకోవాలన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది క్లీనింగ్కి అయితే. మీకు చూపిస్తాను ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా. తర్వాత కొంచెం సేపు అలా నాననివ్వండి. కొంచెం అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే అలా నాననివ్వండి. నానిన తర్వాత టైల్స్ ఉంటాయి కదా, వంటగది దగ్గర టైల్స్ చాలా వరకు మురికి పట్టేసి ఉంటాయి, జిడ్డు పట్టేసి ఉంటాయి. వాటిని ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి కాగితాలు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. క్లీనింగ్కి చాలా ఈజీగా జిడ్డు మరకల్ని మొత్తాన్ని పోగొట్టడానికి అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా వంటగదిలో ఉన్న టైల్స్ని అయితే కనుక ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మురికి జిడ్డు ఏమైనా ఉన్నా సరే మొత్తం కూడా పోతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.